జై శ్రీరామ్! भारत माता की! भारत माता की! भारत माता की! ఇప్పుడు కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో చాలా రోజులుగా హిందూ యొక్క అత్యాచారాలు జరుగుతున్నాయి. మన ఆడపడుచుల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇంతకు ముందు మేము కలెక్టర్ గారికి మెమోరాండం అందజేశాము. అదేవిధంగా ఈసారి కూడా కలెక్టర్ గారికి, రాష్ట్రపతికి అందజేయడం కోసము ఈ రోజు బయలుదేరాము ర్యాలీగా. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు కూడా అర్థం చేసుకోవాలి. మును ముందు కూడా మన భారతదేశంలో కూడా మన హిందువుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇలాంటి అత్యాచారం మన ఎప్పుడు కూడా జరగకుండా ఉండాలంటే మనము జాతి, కులము, భేదం చూడకుండా హిందువులందరూ ఏకతాటిగా రావాలి. అలా వచ్చిన రోజే మన హిందువుల ఐక్యత అవుతుంది. అలా అయినప్పుడు మన హిందూ సురక్షిత అవుతుంది. కాబట్టి మన హిందువులందరూ ఒకటిగా కావాలని నేను అందరికీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్! జై జై శ్రీరామ్!
ଆଗକୁ ଆସନ୍ତୁ, ସମସ୍ତ ଭାଇ ଭଉଣୀମାନଙ୍କୁ ଅନୁରୋଧ କରୁଛୁ।
జై శ్రీరామ్. ఈరోజు మన హిందూ సురక్ష మంచ్ నుంచి భారీగా ర్యాలీగా ఏర్పడి మన జగన్నాథ మందిరం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్తున్నాము. ఏదైతే బంగ్లాదేశ్లో హిందువులపైన అత్యాచారాలు జరుగుతున్నాయో దాన్ని ఇప్పుడు కూడా బంద్ చేయడం జరగలేదు. దానికని మళ్ళొకసారి రాష్ట్రపతికి మెమోరాండం అందజేయడం కోసము మన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్కి అందజేయడం జరుగుతుంది. ఇది రెండోసారి. ఇక ముందు కానీ హిందువుల మీద అత్యాచారాలు జరిగినా బంగ్లాదేశ్లో కాదు, ఇండియాలో కూడా జరుగుతున్నాయి, మన భారతదేశంలో కూడా జరుగుతున్నాయి. ఇలాంటి అత్యాచారాలు ముందు ముందు జరిగితే రోడ్డు మీదకి వస్తాం. రోడ్డు మీదకే రావడం కాదు, ఈ విధంగా ఇంకా విజృంభించి ర్యాలీలు చేపడతాం. మరియు రోడ్డు మీద కూడా మేము బైఠాయిస్తాము. ఈ విధంగా ముందుకు వెళ్తామని మేము హిందూ సమాజ్ నుంచి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!